తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ మార్నింగ్ వాక్లో ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. తిరువూరు మున్సిపల్ మూడో వార్డులో నిర్వహించిన ప్రచార కార్యక్రమాల్లో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ గతం కస్తూరిబాయ్, ఏఎంసీ డైరెక్టర్ గతం నాగేశ్వరరావు, మూడో వార్డు ప్రజలు స్వామిదాస్ను ఘనంగా సన్మానించారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు.